అదే గురుగారు, మరి శని ప్రభావం 7.5 శని ఉంటుంది కదా, అలాంటి టైంలో కొంతమంది టాప్లోకి వెళ్తారు, కొంతమంది బాటంలోకి వెళ్ళిపోతారు.
అయితే అవును
అమితాబ్ బచ్చన్ కూడా వారి శని మహర్దశ టైంలో టాప్లోకి వెళ్ళారు.
అవును, ఎస్ చెప్, yes I tell you.
అంటే ఇది ఎందుకు జరుగుతుంది అంటారు, కారణం ఏంటి?
First శనిలో 3 రకాలు ఉంటాయి. శని ఎల్నెట్ శనిలో పంగు శని, మంగు శని, కంగు శని అని 3 ఉంటాయి. కంగు శని, మంగు శని, పొంగు శని.
శని.
ఫస్ట్ టైము పంగు శని, పొంగు శని, కంగు శని కదా. కంగు తిన్నామంటే జస్ట్ స్టన్ అయిపోతాం. అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆరోగ్యం మీద నాకు ఇంత మంచి బాడీ ఉంది ఏంటి ఇంత స్టన్ ఇలా సడన్గా అయిపోయానేంటి అంటారు.
అవును గురుగారు, అవును అవును,
దాన్ని కంగు చేస్తాడు. Okay, first 2.5 years 12 ఇంట్లో ఉన్నప్పుడు, ఒకటింట్లోకి వచ్చినప్పుడు elinati shani second part, second phase, 3 phases ఉంటుంది కదా ఎల్నెట్ శని. సెకండ్ ఫేజ్లోకి వచ్చినప్పుడు పొంగు శని అంటే పొంగిపోతా ఉంటది అనమాట. పాలు పొంగ వేస్తే డబ్బులు తెగొచ్చేస్తా ఉంటాయి.
కారణం లేకుండానే.
అమితాబ్ బచ్చన్ అప్పుడే సూపర్ స్టార్ అయింది. ఎవరికైనా సరే ఏలినాటి శని రెండోసారి వచ్చినప్పుడు వాళ్ళు సూపర్ స్టార్స్ అవుతారు, జీవితంలో చక్కగా పైకి వస్తారు. ఇకపోతే మూడో శని వచ్చేసరికి మంగు శని. మంగు ఏం చేస్తుంది? పడుకోబెట్టేస్తుంది. సో
అంటే జీవితంలో 3 సార్లు శని ప్రభావం ఉంటుందంటారు.
ఎస్, డెఫినెట్లీ 30 years ఒకసారి, మనిషి ఆయుర్దాయం 100 సంవత్సరాలు కాబట్టి 30 years ఒకసారి వస్తుంది. 30 into 3 90 years కాబట్టి కంపల్సరీ ఎప్పుడైనా చూసుకో నువ్వు ఇంచుమించు 0.001% తప్ప 3 శని దశలే ఉన్న వాళ్ళే ఉంటారు. నాలుగో శని దాటిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అనమాట. ఇకపోతే ఆంజనేయ స్వామికి ఎందుకు శని నూనె,
అవును గురుగారు, విన్నాను. శని మహర్దశ కొంచెం తగ్గాలి అంటే ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం పూజించాలి అంటారు.
అవును అవును, అదొకటి. శనికి నువ్వులతో నూనెతో ఎందుకు చేస్తారన్నావు కదా.
అవును గురుగారు,
ఇప్పుడు బ్రహ్మను పట్టుకున్నట్టు శివుణ్ణి పట్టుకున్నట్టు ఈజీ అనుకుంటాడు. ఎవరిని? ఈ హనుమాన్ని.
అవును,
హనుమంతుడు ఏం చేస్తాడు, ఒక చోట ఇలా తపస్సు చేసుకుంటాడు, రామ్ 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 అంటూ వచ్చి మనోడు వచ్చి, స్వామి నీకు కూడా ఎల్నెట్ శని టర్న్ వచ్చింది, మీరు అంగీకరించాలంటే వచ్చేసేయంటాడు. వచ్చాయంటే అప్పుడు జుట్టులోకి వస్తాడు అనమాట. అందుకే శని ఎప్పుడు కూడా జుట్టు చిన్నగా ఉండాలి. జుట్టు ఎక్కువగా ఉంటే శని పట్టుకుంటాడు. ఆడవాళ్ళకి కాదు అది రూలు, మగాళ్ళకి.
మగవాళ్ళకి.
అందుకే మిలిటరీ ట్రైనింగ్లో చిన్న చిన్నగా కట్ చేయించేస్తారు. అప్పుడు ఆ జుట్టులోకి ప్రవేశిస్తాడు ఎవరో శనీశ్వరుడు. ఆంజనేయ స్వామి ఏం చేస్తాడు, రామనామం చేసుకుంటూ ఓహో అని చెప్పి ఇంత పెద్ద కొండ ఉంటుంది, ఆ కొండను తోకతో తన తలపైన పెట్టుకుంటాడు. శని దాన్ని భరించలేకపోతాడు. ఇంకో కొండ తెస్తుంటే నాయన నీకు నమస్కారం, ఇప్పటికే ఒళ్ళు అంతా పులిసిపోయింది నాకు అని చెప్పి నొప్పులతో, స్వామి కొంచెం నువ్వుల నూనె ఉంటే ఇవ్వు స్వామి, నా యొక్క నొప్పులు తగ్గుతాయని శనీశ్వరుడే స్వామివారిని కొంచెం నువ్వుల నూనె ఉంటే మనం అడుగుతాం కదా మర్దన అంటే ఒళ్ళు నొప్పులు ఉన్నాయని, ఆ శనీశ్వరుడే అడిగాడు నువ్వుల నూనె ఉంటే ఇవ్వు స్వామి అని.
అవును గురుగారు, ఏదైనా నొప్పులుంటే అడుగుతాం.
కొబ్బరి నూనె ఆయన అడగల. అందుకని నువ్వుల నూనె సాంప్రదాయం వచ్చింది.
అంటే దాని ప్రభావం ఏంటంటారు గురుగారు?
చెప్తా. అది అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడు, నా భక్తులు కలియుగాంత వరకు కాదు, ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా నువ్వు పట్టుకుంటా ఉంటావు కదా, నీకు మా వాళ్ళు వచ్చి నువ్వుల నూనెతో విగ్రహానికి అభిషేకం చేస్తారు, నీ ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయని. డైలీ నొప్పులు ఉంటాయి పాపం శనికి. అందువల్లనే శనీశ్వరుడికి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయన్నమాట. బోన్స్ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ ఇవన్నీ రావడానికి కారణం శని బాగుండకపోవడం. ఈ విధంగా మనకి శనీశ్వరుడి వల్ల ఈ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఈ శని జయంతి రోజున చక్కగా నల్ల నువ్వుల ఉండలను తయారు చేసి పేదవాళ్ళకి పంచవచ్చు. నల్ల చిమ్మిలి అంటాం కదా, చిమ్మిలి తయారు చేసి నల్ల నువ్వుల్ని బెల్లాన్ని, అలాగే నల్ల నువ్వుల దాంతో ఓం సింపుల్గా అమ్మా, పెద్ద పెద్ద మంత్రాలు అక్కర్లేదు, ఓం శనైశ్చరాయ నమః అంటూ ఆడవాళ్ళు కూడా చేయొచ్చు అభిషేకం.
ఓం శని.
వీళ్ళంతా మగవాళ్లే చేయాలంటున్నారు కదా, మా అదంతా ఏమి కాదు. నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నప్పుడు నార్త్ ఇండియాని తీసుకొని భోగభూమి, అది దైవభూమి, మనం కర్మభూమి, మన దక్షిణ దేశం. వాళ్ళంతా ఏం చేస్తారు, శారీస్తోనే వస్తారు, ముసుగేసుకుంటారు, శనేశ్వరుడికి రెస్పెక్ట్గా అందులో చిన్న చెంబులో నూనె తెచ్చి వేసేస్తారు. కాబట్టి అందరూ కూడా చేయొచ్చు. ఇక ఎవరైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు మగాళ్ళకి షర్ట్లు ఇప్పించేస్తారు పంతులు గారు, లోపల తీసుకెళ్తారు, లోపల తీసుకెళ్ళి అభిషేకం చేసుకుంటారు.
అవును గురుగారు.
బాగుంది. ఇదంతా అయిపోయింది కదమ్మా. ఇలా చేస్తే సరిపోద్ది శనీశ్వర జయంతికి రోజున. అయితే ఈ యొక్క శనీశ్వర స్వామి చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుంటారు.
అవును గురుగారు. తదుపరి శివాలయంలో దర్శనం చేసుకోవాలంటారు. అది ఖచ్చితంగా నియమం అంటారా గురుగారు?
ఎందుకు చెప్పారంటే మా గురువు గారు అయిన గరికపాటి నరసింహారావు గారు అనేకమైన సార్లు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ శని త్రయోదశి రోజున, శని జయంతి రోజున ఒక 100 మంది 200 మంది వస్తారు కదా, అభిషేకం చేసుకుంటారు కదా, అందరు నూనెతోనే కదా చేస్తారు. అప్పుడు జారిపోతూ ఉంటుంది కదా, ఇక మన కాళ్ళకు అంటుకుంటుంది కదా.
అవును గురుగారు.
ఇదే కాళ్ళు కడుక్కోకుండా వెళితే, శివాలయంలోకి వెళితే అక్కడ స్కేటింగే, శివాలయంకి వచ్చిన వాళ్ళు కూడా పడిపోతారు. అందుకని కాళ్ళు కడుక్కోమని చెప్పారు. ఇది అర్థం కానటువంటి ప్రజలు ఏం చేస్తారంటే శని దోషం, నెగిటివ్ వైబ్స్ పోతాయి అని చెప్పేసి నీకు కాళ్ళు కడుక్కోవడాలు. రెండవదేమో శనీశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత నల్ల బట్టలు తలంటంతా స్నానం చేయడము, ఏదో చచ్చిపోతే ఎవరైనా ఇంటికి వెళ్తే పలకరించడానికి వెళితే తలంటి స్నానం చేస్తాం, బట్టలు తడుపుతాం, ఆ టైంలో బట్టలు తడపడం, ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తారు.
అవును గురుగారు, అవును.
ఇట్లాంటివన్నీ చేయకూడదమ్మా. శనీశ్వరుడు చక్కటి దేవత, is our గురువు అనమాట, జగద్గురు. ఈ విధంగా చేస్తారు
ఒక గుణపాఠం నేర్పడానికే మన జీవితాల్లోకి వస్తాడు.
అంతే అనమాట. అదే ఏలినాటి శని, అర్ధాష్టమ శని కూడా ఈ యొక్క అష్టమ శనిలో ఎవరు నీ మిత్రులు, డబ్బులు ఉన్నప్పుడు నీ చుట్టూ అందరూ తిరుగుతారు, కానీ డబ్బులు లేనప్పుడు ఏ బంధువులు రారు. ఇది ఈ కష్టాలు అనేవి క్రియేట్ చేసి ఈ టైంలో నీకు ఎవరు రారు రా నాయన, నేను తప్ప, దైవం తప్ప, అది అంతేనమ్మా.
ఏది మంచి ఏది చెడు తెలియజేస్తుంది.